తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఏడవ తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంతో పాటు వేములవాడలో జరుగుతున్నటువంటి మహాశివరాత్రి ఉత్సవాలు మొదటి రోజు నాడు కూడా వేములవాడకు వచ్చి స్వామివారిని దర్శించుకొని పట్టు వస్త్రాలు సమర్పించి ఇక్కడ ఒక బహిరంగ సభ ద్వారా ప్రజలు ఉద్దేశించి మాట్లాడేటువంటి కార్యక్రమం ఖరారు కాబట్టి జరిగింది. దానికి సంబంధించి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి అధికారులతోని ఏ ఏ కార్యక్రమాలు పొందుపరచాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నటువంటి కార్యక్రమంలో భాగంగా సభాస్థలిని పరిశీలించడానికి ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ సభాస్థలిని పరిశీలించిన తదుపరి అధికార యంత్రాంగంతో కూర్చొని ఈ ప్రాంతంలో ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు, ప్రధానంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఇది కార్మిక ధార్మిక క్షేత్రంగా ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ కార్మికులకు సంబంధించి నేతలకు సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కారం చేయడంతో పాటు వారికి భవిష్యత్తులో మెరుగైనటువంటి ఉపాధిని కల్పించేటువంటి కార్యక్రమం తీసుకోవడం, అదేవిధంగా ధార్మిక క్షేత్రంగా ఆధ్యాత్మిక కేంద్రంగా వేములవాడలో దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్న ఆలయం, ఈ ఆలయానికి కూడా వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు ఏ విధంగా అందించాలని చెప్పినట్టు ఒక ఆలోచన ఈ ప్రభుత్వం తీసుకునే క్రమంలో ఆ కార్యక్రమాలు కూడా పొందుపరచాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు ఇప్పటికే ఈ ప్రాంతానికి వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సాగునీటి రంగంలో శ్రీపాద్ ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా మన ప్రాంతానికి సాగునీటి పనులు ముమ్మరం చేయని చెప్పని ఆదేశించే క్రమంలో కొంత నిధులు కూడా విడుదల చేసి ఆ పనులు కూడా ప్రారంభం చేసేటువంటి కార్యక్రమం. అదేవిధంగా ఎల్ఎం ఎల్లంపల్లి ప్రాజెక్టుతో పాటు నైన్త్ ప్యాకేజీ ఏదైతే ఉందో మలక్పేట నుంచి అప్పర్ మానేరుకు పోయేటువంటి దాన్ని కూడా మరి ముందుకు తీసుకొని పోవాలని చెప్పని ఒక నిర్ణయం. దాంతోపాటు వైద్యము, విద్య, రోడ్లు, బ్రిడ్జీలకు సంబంధించినటువంటి అంశంలో కూడా వారి దృష్టికి తీసుకొని పోయి ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలు కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని ఒక ఆలోచన తోటి ఈ కార్యక్రమం రూపొందించుకోవడం జరిగింది. ముంపు గ్రామాలకు సంబంధించిన సమస్య కూడా ఉంది, పరిశ్రమలు రావాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు అక్కడ అర్హుల వారికి ఇవ్వాలని చెప్పినది ఒకటి కూడా తీసుకోవడం జరిగింది. ప్రధానంగా రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధిలో ముందుకు తీసుకొని పోవడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్యటన ఉపయోగపడుతుందని చెప్పని మేము భావిస్తున్నాం. ఉమ్మడి జిల్లాకు సంబంధించిన గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, ఇక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, ఈ సంబంధిత మంత్రులు, దేవాదాయ శాఖకు సంబంధించిన మంత్రులు కొండ సురేఖ గారు, అదేవిధంగా నేతన్నలకు సంబంధించినటువంటి మరి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా సాగునీటి రంగంలో మరి ఇప్పుడు ఇప్పటికే నిధులు విడుదల చేసినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈ విధంగా మంత్రులందరూ కూడా ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలుగా ఇటు నేను, ఓవైపు చొప్పదండి శాసనసభ్యుడు సత్యం గారు, మానకొండూరు శాసనసభ్యుడు సత్యనారాయణ గారు, జిల్లాకు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులు అందరికీ కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇది ఈ ఈ సమావేశం ద్వారా మన ప్రాంతంలో సమస్యల పరిష్కారానికి ఓ దోహదపడే వేదికగా అవుతుందని చెప్పారన్నమాట. ఓ ముఖ్యమంత్రి హోదాలో వస్తున్నప్పుడు ఈ జిల్లాకు సంబంధించిన పలు సమస్యలు వారి ముందు కూడా పెట్టడానికి మాకు అవకాశం ఉంటుందనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ట్వంటీ టీవీగా వారి యొక్క ప్రోగ్రాం ఏడో తేదీన ఉంది, ఖరారైందనే మాట ఈ సందర్భంగా చెప్తూ, తదుపరి జిల్లా కలెక్టర్ గారు, ఇంకా ఉన్నతాధికారులు ఎస్పీ గారు, ఉన్నత అధికారులు గారు point to point, minute to minute program మరో రెండు రోజుల్లో ఏమేం ప్రోగ్రామ్ చేస్తామనేది అధికారికంగా మేము మీకు వెల్లడి చేస్తాం. ఏమేమి ప్రారంభోత్సవాలు ఉన్నాయి, ఏమేమి శంకుస్థాపనలు ఉన్నాయి, ఏమేమి నిధుల ద్వారా చేస్తున్నాం అనేది మీకు మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ ఐదో తారీఖు సాయంత్రం లేదంటే ఆరో తారీఖు నాడు మీ ద్వారా ప్రజలకు, భక్తులకు అందజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.